Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. గాంధీ భవన్ వద్ద మూడు వందల పదిహేడు జీవో బాధితులు ఈ రోజు నిరసన చేపట్టారు. తమకు న్యాయం చేయాలని ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తూ నిరసనకు దిగారు. జీవో నంబర్ మూడు వందల పదిహేడుకు వ్యతిరేకంగా ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాలు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. స్థానికత ఆధారంగా బదిలీలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఇటీవలే డీఎస్సీ ఫలితాలు విడుదల చేసిన విషయం తెలిసిందే. ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల తొమ్మిదిన నియామక పత్రాలు కూడా అందజేయాలని నిర్ణయించారు. దీంతో మూడు వందల పదిహేడు జీవో బాధితులు ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమై చలో గాంధీ భవన్ పేరుతో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ నాంపల్లిలోని గాంధీ భవన్ ఎదుట ఉపాధ్యాయ ఉద్యోగుల ధర్నాకు దిగారు. తమ సమస్యలకు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ప్లకార్డులతో ఆందోళన నిర్వహిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి మూడు వందల పదిహేడు జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతున్నారు. ఎన్నికల ముందు మూడు వందల పదిహేడు జీవోను సమీక్షిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడిచినా తమ సమస్య పరిష్కరించడం లేదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.